పట్టణంలో అవారా గ్యాంగ్ ఎవరు కనిపించదు. సిన్సియర్గా ఉండాలి, మీ పని మీరు చేసుకోవాలి. ఆఫ్టర్ 6 ఓ క్లాక్ పని అయిపోతే, పని ఉంటే బయటికి రా నువ్వు, వద్దంటలేను. పని ఉంటే బయటికి రా, పని చేసుకొని పో. అంతేగాని నువ్వు ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని పోయి అవుట్స్కట్స్లో నేను వెంచర్లో బర్త్డే చేసుకుంటా, ఆ తల్వార్ తీసి తిప్పుతా, అవి ఏమంటారు దాన్ని, పైకి వస్తుంటాయి బర్త్డే, ఆ స్పార్క్స్ వస్తాడు చేసి ఆడనే డ్యాన్సులు చేస్తా, నేను పాటలు పాడతా అంటే తాట తీయడం జరుగుతుంది ఇప్పటి నుంచి. అర్థమైందా? ఆ? మీ అందరికీ తెలుసు కదా, ఎస్పీ గారు, కొత్త ఎస్పీ సార్ వచ్చిండు. ఆ సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా ఎవరిని వదిలిపెట్టేది లేదు ఈ రోజు నుంచి. ఓకేనా? అందరికీ ఆన్ రికార్డ్ ఉంటుంది. ఇప్పుడు మీది మీదంతా రికార్డు పెట్టుకొని పంపిస్తాం. సరే, పట్టుకొచ్చారు కదా పోలీసు వాళ్ళు, ఏదో కౌన్సిలింగ్ చేసి పంపించారు అనుకోకండి. రికార్డు ఇదంతా ఎవ్రీథింగ్ మీరంతా నోట్ చేసుకుంటాడు ఎస్ఐ గారు. ఎవరిని పంపిస్తాడు, పంపించిన తర్వాత మళ్ళీ నువ్వు పట్టుబడి పడితే అప్పుడు ఖచ్చితంగా లోపలికి పోతావు. అర్థమైందా? అందరూ ఇప్పుడు చెప్పిన ప్రకారం నడుచుకుంటారా? ఆ? అటువైపు వస్తలేదు. Right, okay.
Sir, నాది నాన్ లోకల్, ఇక్కడ కాదు, గుర్రంపోడు మాది.
గుర్రంపోడు ఏ ఊరు నీది?
తేనెపల్లి తండా.
తేనెపల్లి తండా. ఇంత దూరం ఎందుకు వచ్చినావు?
మేస్త్రి పని చేస్తా నేను.
చేసి ఏం చేసినావు ఈడ?
అక్కడ మేస్త్రి పని చేసి వస్తుంటే ఓ బీర్ తాగిన.
తాగినావా బీరు? బీరు తాగినావు మళ్ళా. అందుకే నేను చెప్పేది కూడా నీకు అర్థమైతలేదు. అక్కడ ఇక్కడక్కడ చూస్తున్నావు నేను చెప్పేది నువ్వు. అర్థమైందా? అందుకే నువ్వు అంటే అక్కడక్కడ చూస్తున్నావు, వేరే దిక్కు చూస్తున్నావు.
మీ ఏరియా మీ గుర్రంపోడు కూడా తాగొద్దు బయట.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం పేరు నీ పేరు?
శరత్.
శరత్, నువ్వు ఆడదాకా ఎట్లా పోవాలి నువ్వు?
బండి మీద.
బండి మీద. చూసిరా, బీర్ తాగి నువ్వు రాత్రిపూట తేనెపల్లి తండా పోయేసరికి అక్కడ నుంచి పెద్ద పెద్ద లారీలు వస్తుంటాయి. నువ్వు తాగిన మైకంలో యాక్సిడెంట్ అయ్యే అవకాశం లేదంటావా? ఉన్నది కదా. పెళ్ళయిందా?
అయింది.
పిల్లలా?
ఇద్దరు పిల్లలు.
మళ్ళా ఏమైనా జరిగితే నీ పిల్లలు, నీ భార్య అంతా నష్టపోతారా లేదా?
నష్టపోతా.
ఆ?
నష్టపోతా.
మానేస్తావా ఈ రోజు నుంచి?
మానేస్తా.
ఆ? నేను తెలుసుకుంటా శరత్, తేనెపల్లి తండా నేను ఇంతకుముందు ఆడ వర్క్ చేసిన. అర్థమైందా? ఖచ్చితంగా రిజల్ట్ కనిపించాలి నాకు. అందరూ మానేయాలా? అర్థమైందా? మీ మంచి గురించి ఇది. రేపటి నుంచి ఇది రికార్డు పెడతారు. మళ్ళీ రిపీట్ అయింది, ఎక్కడ రిపీట్ అయినా సరే, ఎక్కడ రిపీట్ అయినా దొరికిపోతుంది అన్న. అంతా ఆన్లైన్ కదా ఇప్పుడు. ఆన్లైన్ సిస్టంలో మీరు దొరికిపోతారు. అందుకని ఖచ్చితంగా మళ్ళీ రిపీట్గా మళ్ళీ ఎవరు బయట తిరగొద్దు, తాగొద్దు. ఇప్పుడు చెప్పినటువంటి ఏ వయలేషన్ చేయకూడదు రూల్స్.
సరే.
Okay?
Okay sir.
Right.